Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అన్నిటికన్నా మిన్న అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా గిరిదుర్గ రాజ్యం అనే ఒక పెద్ద సామ్రాజ్యం ఉండేది. దానికి దానికి క్షేమేంద్రుడు అనే రాజు అధిపతిగా ఉండేవాడు. ఆయనకు అత్యంత నమ్మకమైన సేనాధిపతి ఉండేవాడు. అయితే రాజు సేనాధిపతిని అంత బాగా నమ్మాడు, కానీ సేనాధిపతి మాత్రం రాజు ఎప్పుడు మరణిస్తాడా, ఎప్పుడు రాజ్యాధికారాన్ని మన చేతికి దక్కించుకుందామా అని కనిపెట్టుకుని ఉండేవాడు. రాజు మరణించగానే కొద్ది రోజుల్లోనే రాజ్యం సేనాధిపతి వశమైంది. రాజ్యం ఇలా వశం కాగానే అతను రాజవంశీయుల పట్ల బహు క్రూరంగా మెలగడం ప్రారంభించాడు. క్షేమేంద్రుడికి నందుడు, సునందుడు, ఆనందుడు అని ముగ్గురు కొడుకులు. ఈ సేనాధిపతి పెట్టే నరకయాతనకు తట్టుకోలేక వాళ్ళు ముగ్గురు పారిపోయి ఒక ఎడారి ప్రాంతానికి చేరుకున్నారు. అయితే ఆ సమీపంలోనే వారికి ఒక చక్కటి కుటీరం కనిపించింది. ఆ కుటీరం దగ్గర ఒక వృద్ధుడు, అతని కూతురు వీరికి కనిపించారు. ఆ వృద్ధుడు, అతని కూతురు అలసిపోయిన రాజకుమారులను వారి ఇంట్లోకి తీసుకుపోయి ఆదరించారు. రాత్రికి తమ కుటీరంలోనే ఉండిపోమ్మని ఎంతో పట్టుబట్టారు కూడా. సోదరులు ముగ్గురు ఆ రాత్రి ఒక ఏకాంత స్థలంలో కూర్చుని మళ్ళీ తమ రాజ్యాన్ని తిరిగి ఎలా పొందాలి, ఆ సేనాధిపతిని ఎలా ఓడించాలి అని వారిలో వారు చర్చించుకోసాగారు. అయితే వారు చీకటిలో కూర్చోవడం చూసి ఆ వృద్ధుని కూతురైన ఇందుమతి ఒక దీపం తెచ్చి అక్కడ పెట్టింది. ఆమె కూడా వారికి దగ్గరలోనే కూర్చొని వారు మాట్లాడుకునే మాటలన్నీ వింటుందన్నమాట. అందరిలో పెద్దవాడైన నందుడు, ఈ భూప్రపంచంలో మనిషికి అన్నిటికంటే ఎక్కువగా కావాల్సింది అధికారం. ఆ అధికారం తన చేతుల్లో ఉండబట్టే కదా సేనాధిపతి మన రాజ్యాన్ని మనకు కాకుండా చేసి తను కాజేయగలిగాడు అన్నాడు. దానికి రెండో వాడైన సునందుడు, ధనముంటే దాంతోపాటు అధికారం కూడా వస్తుంది. అధికారం కోసం ప్రయత్నం ఎందుకు, ముందు మనం ధనం సంపాదిద్దాం, ఆ తర్వాత అధికారం దానంతట అదే వస్తుంది అన్నాడు. అందరికంటే చివరి వాడైన ఆనందుడు తన మనసులో ఉద్దేశాన్ని బయట పెట్టలేదు. అతను ఇందుమతి వైపే చూస్తూ కూర్చున్నాడు. అందుకు అన్నలిద్దరూ, నువ్వేం చెప్పవేంట్రా తమ్ముడు అని అడిగారు. అందుకు ఆనందుడు, అదే ఆలోచిస్తున్నానయ్యా, మీకేం చెప్పాలో అని ఊరుకున్నాడు. ఇంతలో తెల్లవారింది. అన్నాదమ్ములు కుటీరం నుంచి బయటికి వచ్చారు. ఎదుట ఎడారిలో కొంతమంది వర్తకుల గుంపు కనిపించింది. నందుడు, నేను ఈశాన్య దిక్కుగా వెళ్ళి సరిగ్గా పది సంవత్సరాలకి ఎంతో పెద్ద సైన్యంతో తిరిగి వస్తాను. మనం మళ్ళీ తిరిగి ఇక్కడే కలుసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. సరిగ్గా పదేళ్ల తర్వాత ఇదే రోజు మనం కలవాలి అని చెప్పి బయలుదేరాడు. నేను వాయవ్య దిశగా వెళ్ళి పదేళ్లు తిరిగేసరికల్లా ఎంతో గొప్ప ఐశ్వర్యంతో తిరిగి వస్తానని సునందుడు అన్నాడు. ఇద్దరు కడసారి వాడికేసి ప్రశ్నార్థకంగా చూ చూశారు, నువ్వేం చేస్తావురా అన్నట్టు. ఆనందుడు, నేను ఈ సమస్య గురించి ఆలోచిస్తూనే ఉన్నాను. నేను కూడా సరిగ్గా పదేళ్ల తర్వాత మిమ్మల్ని ఈ కుటీరం దగ్గరే కలుసుకుంటాను అని చెప్పాడు. అన్నాదమ్ముళ్ల మధ్య జరిగిన ఈ సంభాషణ అంతా ఆ ముసలివాడు అతని కూతురు వింటూనే ఉన్నారు. ఇంతలో కాలచక్రం గిర్రున వేగంగా తిరిగిపోయింది. సరిగ్గా పది సంవత్సరాల తర్వాత ఆ కుటీరం చుట్టూ ఉండే పూల మొక్కలు అవి పెరిగి పెద్దవయ్యాయి. పర్ణశాలలో చక్కటి శోభ కనిపిస్తుంది. ఇందుమతి ఒక అందాల శిశువును చంకనెత్తుకొని కుటీరం బయట నిలబడి ఎడారి వైపే చూస్తుంది. అలా చూస్తూ ఉండగానే ఒకవైపు నుంచి గొప్ప ఆశ్విక దళం, మరోవైపు నుంచి గొప్ప పదాతి దళం, బరువులతో ఒంటెలు కంచరగాడిదలు రావడం కనిపించింది. కొంచెం సేపటిలోనే ఆ ఎడారి అంతా సైనికులతో నిండిపోయింది. సైనిక దళాలు, జంతు సమూహాలు బారులు తీర్చి నించున్నాయి. అసలు అది అడవే లేకపోతే ఎడారే అన్నట్లు ఉంది. ఒక ఆజానుబాహుడు ఆజ్ఞలు ఇస్తున్నాడు వారందరికీ. ఇంకొక పక్క నుంచి మరి ఒక జంతువుల బారు రాసాగింది. ఆ జంతువుల వీపులపై ఉన్న సంచులు ధగధగ మెరిసే రత్నాలతో మణులతో నిండిపోయి ఉన్నాయి. ఆ జంతువులు నడుస్తుంటే ఆ రత్నాలు ఆ సంచుల్లో సరిపోక మధ్య మధ్యలో కొన్ని కొన్ని ఆ ఎడారిలో పడిపోతూ ఉన్నాయన్నమాట. మీసాలు మెలిపెట్టుకుంటున్న ఒక లంబోదరుడు వీటన్నిటికీ యజమానిగా కనిపించాడు. ఆజానుబాహు, లంబోదరుడు ఒకరినొకరు పలకరించుకున్నారు. వీరిలో నందుడే ఆ ఆజానుబాహు, సునందుడే లంబోదరుడు. ఇప్పుడు నేను ప్రపంచంలో దేన్నైనా సాధించగలను, అందుకు అవసరమైన ధనం నాకు పుష్కలంగా లభించింది అన్నాడు సునందుడు. అందుకు పెద్దవాడైన నందుడు తన సైన్యాన్ని చూపిస్తూ, ఇది నా బలమైన సైన్యం, నేను దీనికి అధిపతిని. ఈ సైనిక బలంతో నేను సాధించలేనిది లేదు, ఓడించలేని రాజ్యం లేదు, నా కత్తి బాట పడని రాజు లేడు అన్నాడు అహంకారంతో. ఈ సైన్యాలకు అధిపతినని నువ్వు గర్వపడుతున్నావు. నా ధనంతో నీ సైన్యాన్నంతటినీ కొనేస్తా ఏమనుకున్నావు? అలాగే మన గిరిదుర్గ రాజ్యాన్ని కూడా ఇట్టే వశం చేసుకోగలను అని రెండోవాడైన సునందుడు అన్నాడు దర్పంగా నవ్వుతూ. అప్పుడు సునందుడు తన అన్నతో, సైన్యాధికారి అంటే ఏమనుకుంటున్నావు?
నేను ఆజ్ఞనివ్వడమే ఆలస్యం, నిన్ను నీ ధనాన్ని నిమిషంలో కొల్లగొడతారు నా సైనికులు అన్నాడు నందుడు. సోదరులు ఇలా వాదించుకుంటూ ఉండగానే కడసారివాడైన ఆనందుడు నవ్వుతూ వారి దగ్గరికి వచ్చాడు. అతను చెరి ఒక చేత్తో ఇద్దరు బిడ్డలను తీసుకుని వచ్చాడు. అతని వెనుక ఒక బిడ్డను ఎత్తుకొని ఇందుమతి కూడా వచ్చింది. అప్పుడు అన్నలిద్దరూ ఎంతో ఆశ్చర్యంతో వీరిద్దరినీ చూశారు. తమ తమ ప్రభావాలను వెల్లడించారు. మరి ఈ పదేళ్లలో నువ్వేం చేశావు అని ప్రశ్నిస్తున్నట్టుగా వాడి వైపు చూశారు. ఇదిగో ఇదే అన్నట్లుగా ఆనందుడు ఒక్క చూపుతో పిల్లల వైపు సంజ్ఞ చేశాడు. అన్నలిద్దరూ మళ్ళీ కొట్లాడుకోసాగారు. వారిలో ఘనకార్యాలు చేశామన్న అహంకారం ఎంతో పెరిగిపోయింది. అప్పుడు ఆనందుడు అన్నలను కుటీరం లోపలికి తీసుకెళ్లాడు. సముదాయించి వారికి అన్ని సదుపాయాలని సమర్ అమర్చాడు. స్థిమితపడిన తరువాత ఒక లేఖ తీసి చూ చూపాడు. ఇది అతనికి గిరిజన గిరిదుర్గ ప్రజలు పంపిన కేక లేఖ. మనల్ని ద్రోహం చేసిన ఆ దుష్టసేనాని చచ్చిపోయాడు. వచ్చి సింహాసనం అధిష్టమ అధిష్ఠించమని ప్రజలు వచ్చి నన్ను కోరారు. ఇలా తరచుగా ఉత్తరాలు రాస్తూనే ఉన్నారు. కానీ నేను మాత్రం మీకోసం ఇక్కడే వేచి ఉన్నాను. మన తండ్రి రాజ్యం జయించడానికి మీరింకా ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇందుకోసం భారీ సైన్యం అక్కరలేదు. ఈ ప్రపంచంలో కంటే అందరికంటే ఎక్కువ ధనం కూడా అవసరం లేదు అని చెప్పాడు ఆనందుడు. ఇంగిత జ్ఞానం ఉన్న తమ తమ్ముడు చేసిన పనికి అన్నలిద్దరూ అభినందించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.